హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం 16వ భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఇదిగో గంగవ్వ, సుబ్బలక్ష్మి ఇంట్లో మొగుడితో తగాదా పెట్టుకుంటుంది అంటూ చెప్పి వెళ్ళింది సరసమ్మ. అవునా, పదవే మంగ, దాని అంతు తేల్చుతా ఈరోజు, ఏం గొడవ పెట్టుకుంటుందది అంటూ గంగవ్వ మంగవ్వ ఇద్దరూ వెళ్ళారు. అమ్మ నేను ఇంటికి వెళ్తున్నానంటూ భూలక్ష్మి బయలుదేరి వెళ్ళిపోయింది. బామ్మగారు పిల్లలను పిలిచి జాహ్నవి అక్క లేదా అంటూ పంపించారు. అప్పటికి గొడ్ల సావిట్లోకి వెళ్ళింది వీర్లంకమ్మ. జాహ్నవి కూర్చుని జగపతితో పులి మేక ఆడుతుంది. ఊరికే అల్లరి నవ్వులు. బయట ఉన్న అంజమ్మకు మండిపోతుంది. 10 రోజులు గడిచాయి. ఇంకా వీరిద్దరు ఆనందానికి అంతే లేదని మనసులో కుళ్ళుకుంది. చిన్నగా తలుపు గడియ వేసి వచ్చాడు జగపతి. ఇలా తర్వాత ఆడుకుందామా అంటూ జాహ్నవిని దగ్గరికి తీసుకున్నాడు. నాకు ఉదయం అలాగే అనిపించింది ఇలా ఉండాలని అంటూ నవ్వింది జాహ్నవి. కనపడవు అల్లరి పిల్లవు అంటూ జాహ్నవిని దగ్గరకు తీసుకుని ముద్దులతో తడుముతుంటే జగపతిని గట్టిగా తన మీదకు లాక్కుంది జాహ్నవి. 10 రోజుల దూరం వారికి సరికొత్త ఆనందాన్ని ఇచ్చింది. ఏమీ ఇబ్బంది లేదు కదా అన్నాడు జగపతి. ఇబ్బంది ఏమీ లేదు అంటూ జగపతిని తన మీదకు లాక్కుంది జాహ్నవి. తెలిసి తెలియని అమాయకత్వంలో ఉన్న జాహ్నవికి ఇలా చెయ్యాలి అలా ఉండకూడదని ఇంకా అర్థం అవటానికి కొంతకాలం పడుతుంది. ప్రస్తుతానికి జగపతికి ఆనందం కలిగించాలి అన్న విషయాన్ని మాత్రం తెలుసుకుంది. అసలైన సిగ్గుదొంతర్ల ఆనందం జాహ్నవికి ఇంకా అర్థం కాలేదు. ఏదో ఒక చాక్లెట్ తింటే తీయగా ఉంది అని రెండోది కోరినట్టుగా ఉంటుంది తప్ప పెద్దరికం రావడానికి సమయం పడుతుంది కదా. ఇటువంటి విషయాలు పెద్దవాళ్ళు కానీ చూస్తే అమ్మో ముదిరిపోయిందని ఏదో పేర్లు పెడతారు. కానీ తెలివిగల వాళ్ళు అలాంటి విషయాలలో ఎలా ఉండాలో నేర్చుకుని అందుకు తగ్గట్టుగా గుంభనంగా ఉంటారు. కానీ జాహ్నవికి ఇంకా ఆ విషయంలో పూర్తి అవగాహన రాలేదనే చెప్పాలి. ఇప్పుడు కాదు, నేను కొట్టుకు వెళ్ళి వస్తానన్నాడు జగపతి. సరే అయితే అన్నది జాహ్నవి. దువ్వెన తెచ్చి జాహ్నవి చెదిరిన జుట్టును సరిచేశాడు జగపతి. అలాగే చెదిరిన జాహ్నవి బొట్టును సరిచేశాడు. అక్కడ ఒక టవల్ తీసుకుని ఆమె ముఖాన్ని శుభ్రంగా తుడిచాడు. ఎవ్వరేమడిగినా ఇలాంటివేమీ చెప్పకూడదు సరేనా అన్నాడు జగపతి. అలాగే, నాకు తెలిసింది ఆ విషయం అంటూ నవ్వింది జాహ్నవి. ఓణిని చుట్టుకున్న జాహ్నవిని ఇలాగేనా అంటూ కింద ఉక్సులు పెట్టాడు జగపతి. ఇప్పటి నుండి ఎలా ఉండాలో నేను ఎలా చేస్తున్నానో అలాగే నువ్వు కూడా అన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి సరేనా అన్నాడు జగపతి. సరే, మీరు చెప్పారు కదా, నేను అలాగే చేస్తానన్నది జాహ్నవి. జగపతి వెళ్ళిపోయాక జాహ్నవి బయట కూర్చుని ఉంది. ఇంతలో బామ్మగారు చెప్పిన పిల్లలు వచ్చి చెప్పారు జాహ్నవికి. అమ్మో చాలా జరిగాయి, అవన్నీ బామ్మగారికి నేను చెప్పాలి.
పిన్నికి నేను ఉత్తరం రాయాలి అనుకుని అంజమ్మతో చెప్పి వారితో వెళ్ళింది జాహ్నవి. ఆ బాపన బామ్మ మామూలుది కాదు అని అన్నీ పసిగడుతుంది. ఇదేం చెప్తుందో తిక్క విషయాలని మనసులో కాస్త భయంగానే ఉంది అంజమ్మకు. ఏంటి ఇలా ఉన్నావు అంటూ అడిగింది బామ్మ. అయ్యో బామ్మ, నీకెలా తెలిసింది? ఇది మా వారెవరికీ చెప్పొద్దన్నారు, కానీ నీకు చెబుతానుగా చిన్నగా అంటూ బామ్మగారి చెవిలో అది సంగతి అంటూ నవ్వింది జాహ్నవి. ఏడ్చినట్టుంది, నేను అడిగేది అది కాదు, సగానికి సగం చిక్కిపోయావు, ఏమైంది నీకు అన్నారు బామ్మగారు. పసుపు నీళ్లు జాహ్నవిపై జల్లుతూ ఎందుకు బామ్మ ఈ నీళ్ళు చల్లారు అన్నది జాహ్నవి. ఇలా మైథునంలో పాల్గొన్నప్పుడు శుభ్రం లేకుండా వేరొక చోటుకి రాకూడదు తల్లి అన్నారు బామ్మగారు. అంటే అంటూ అడిగింది జాహ్నవి. ఇప్పుడు నువ్వు నాకు చెవిలో చెప్పావే దాన్ని అలా అంటారు అని వివరంగా చెప్పింది బామ్మగారు. ఓహో, ఇన్ని పేర్లుంటాయా ఈ విషయానికి అంటూ ఆశ్చర్యంగా చూసింది జాహ్నవి. ఏం పేరులే పిచ్చిపిల్ల అన్నారు బామ్మగారు. అవును, మొదటి రాత్రి అన్నారు, సర్లే అనుకుంటే ఇంకేదో అడిగారంటూ చెబుతున్న జాహ్నవి మాటలకు చెవులు మూసుకుని ఇంకా చాలు ఆపు, అలా మాట్లాడకూడదు జాహ్నవి అంటూ అసలు ఎందుకు ఇలా ఉన్నావు, నా దగ్గరికి రాలేదు నువ్వు అని అడిగారు బామ్మగారు. తనకు జరిగిన విషయం తనకు తెలిసినట్టుగా చెప్పింది జాహ్నవి. అవునే పిల్ల, అంత నొప్పి ఎప్పుడైనా వచ్చిందా అన్నది బామ్మగారు. అంత నొప్పి రాలేదు, ప్రాణం పోతున్నట్టు మానంలో ఒకటి పోటు భరించలేకపోయాను. ఆ తర్వాత ఏదో గడ్డలు అలా పడిపోయింది, అప్పుడు నీరసం వచ్చేసింది అంటూ చెబుతున్న జాహ్నవి మాటలకు అంతకుముందు నువ్వు వాకిట చేరలేదు అని నాకు చెప్పావు కదా, తర్వాత నీకు ఎలా ఉండేది, ఏం తినాలనిపించింది వివరం తెలుసుకోవడానికి చక్కగా ప్రశ్నలు వేశారు బామ్మగారు. అవును, నాకు ఇలా ఉంది అలా ఉంది అని చెప్పేసింది జాహ్నవి. అయితే నీకు నెల తప్పిందనమాట, కానీ ఎవరో నీకేదో చేశారని మనసులో అనుకున్న బామ్మగారు మీ అత్తగారు నిన్నేమైనా ఇబ్బంది పెట్టారా, ఇక్కడ కానీ కొట్టారా, లేక ఏదైనా ఉండలాగా ఇచ్చారా తినమని, లేక ఏదైనా తాగమని ఇచ్చారా అంటూ ప్రశ్నలు వేసింది బామ్మ. అత్తయ్య ఇవ్వలేదు, కానీ చెప్పబోతున్న జాహ్నవిని జాహ్నవి అంటూ పిలిచింది వీర్లంకమ్మ. బయటకు వెళ్ళింది భయంతో జాహ్నవి. ఎక్కడికి వెళ్ళావు, ఇలా రా, ఈ సమయంలో ఎక్కడికి పడితే అక్కడికి అలా వెళ్ళకూడదంటూ ఇంటికి తీసుకువెళ్ళిపోయింది జాహ్నవిని వీర్లంకమ్మ. ఏమైంది అత్తయ్య అన్నది జాహ్నవి అమాయకంగా. అంజమ్మ అత్తగారితో చెప్పింది అసలు బామ్మగారి ఇంటికి వెళ్ళొచ్చాకే ఇలాగే జరిగిందని.
ఏదైనా మన మంచిలో మన జాగ్రత్తలో మనం ఉండాలనుకున్న వీర్లంకమ్మ అక్కడి నుంచి జాహ్నవిని తీసుకొచ్చేసింది. జాహ్నవి పెరటి వైపు నిలబెట్టి వేప మండలు 3 సార్లు తిప్పి నీళ్ళు తిప్పి పారేసింది. తన ఎడమకాలు మట్టి తీసి బొట్టుగా పెట్టింది జాహ్నవికి. ఎక్కడికంటే అక్కడికి వెళ్ళకు, చూడు ఎలా పాలిపోయావు, పుట్టింటికి పంపిస్తే మంచిది, కడుపు సలవ చెయ్యాలంటే పుట్టింట్లోనే జరగాలని అనుకుంది వీర్లంకమ్మ. కొట్టు దగ్గర కూర్చున్న జగపతి బేరాలు చూసుకుంటూ ఉన్నాడు. ఆ కొట్టు మీదుగా వెళ్తున్న సుబ్బలక్ష్మికి కొత్తగా అలవాటైన కాలేజ్ అబ్బాయి వాసు కొట్టులో ఉన్నాడు జగపతి అనుకుంటూ జాహ్నవి వాళ్ళ ఇంటి వైపు వెళ్ళాడు. అక్కడే ఎదురు మంచం మీద కూర్చుని ఉన్న వీర్లంకమ్మను చూసి భయమేసి పక్కకు వెళ్ళబోయాడు. అంజమ్మ డాబా మీద బట్టలు ఆరబెడుతూ ఉంది. ఎవరు నువ్వు? ఇటువైపు ఎందుకు వచ్చావు? ఊరికి కొత్త మొహంలా ఉన్నావు అంటూ పెద్దగా అరిచింది వీర్లంకమ్మ. అబ్బే అది కాదండి అంటుంటే లోపల నుండి జాహ్నవి వచ్చింది. ఎంత అందంగా ఉన్నావే, చక్కటి పెద్ద పెద్ద కళ్ళు, ఎరుపుకున్న పెదావాళ్ళ వైపు చూస్తూ ఇంకా కిందకి చూస్తూ ఆగిపోయాడు వాసు. అబ్బాయి ఏంటి ఎందుకు వచ్చావు, వెళ్ళు అన్నది కుక్కని దులిపినట్టుగా వీర్లంకమ్మ దురుసుగా. అది కాదండి, మంచినీళ్ళు దాహమైతేను వచ్చాను అన్నాడు వాసు. ఇదిగో జాహ్నవి, లోపల మంచినీళ్ళున్నాయి ఇవ్వు అన్నది వీర్లంకమ్మ. జాహ్నవి వెళ్తుంటే వెనక వైపు చూస్తూ ఉండిపోయాడు అలాగే ఊహల్లోకి వెళ్ళిపోయి. చెడు సావాసాలు, చెడు ఆలోచనలు, చెత్త పుస్తకాలు చదువుతూ చెత్త నాలెడ్జ్ పెంచుకునే ఇటువంటి అబ్బాయిలు తామేం చేస్తున్నామో అర్థం కాకుండా ఉంటారు. అటువంటి పరిస్థితిలో మితిమించిన కోరికతో జాహ్నవి వైపు చూస్తూ ఉన్నాడు వాసు. వీర్లంకమ్మ పుల్లలు ఇరగదీస్తూ ఉంది. మంచినీళ్ళు తీసుకుంటూ జాహ్నవి వైపు చూసి కన్ను కొట్టాడు వాసు. ఎందుకలా అన్నది జాహ్నవి ఆశ్చర్యంగా. ఓహో, ఎర్రిమాలోకంలా ఉంది ఖచ్చితంగా దీన్ని అని మనసులో వెర్రి ఆలోచనలతో అల్లాడుతూ వెనక్కి తిరిగాడు వాసు. ఇంకెప్పుడు మంచినీళ్ళని రావాల్సిన అవసరం లేదు ఇటు అన్నది గట్టిగా వీర్లంకమ్మ. రోజులు నమ్మటానికి లేదు. మనం మంచిగా పోతే వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయో ఆ మావులమ్మకే తెలియాలి. అందుకే జాగ్రత్తగా ఉంటే మంచిది కదా అనుకుంది వీర్లంకమ్మ. ఊరి బయట ఉన్న గడ్డివాములో సుబ్బలక్ష్మితో సరసాలాడుతున్నాడు వాసు. ఏమిటి మీ ఇంట్లో గొడవ అంటూ అడిగాడు. అబ్బా అక్కడ చేతులు తీయి, ఎప్పుడు అక్కడే వేస్తావంటూ కిసుక్కుని నవ్వి, ఏముంది రాత్రి మన భాగోతం నా మొగుడు విన్నాడు, అందుకే ఏదో మాట్లాడితే మాటలు మార్చి నేనే ఎదురు తిడుతూ మాట్లాడాను. ఇంతలో గంగవ్వ మంగవ్వ వచ్చారు దొంగముండలు. అవి పడి ఉండే రోజులు పోయాయి, పైకి లేచాయి. నా మొగుడికి కూడా మాటలు వస్తున్నాయి అనేసి అబ్బా వదులు అంటూ ఇంకాస్త వాసును రెచ్చగొట్టి ముచ్చట తీర్చుకుంది సుబ్బలక్ష్మి. అబ్బో సీనియారిటీ వచ్చేసింది కుర్రాడికంటూ నవ్వింది సుబ్బలక్ష్మి.
నిజం చెప్పనా సుబ్బూ? అన్నాడు వాసు. చెప్పు తప్పేముందన్నది సుబ్బలక్ష్మి. నేను నీతో వున్నట్టు కాదు ఆ జాహ్నవితో వున్నట్టు ఊహించుకున్నా. అందుకే ఇంత హుషారుగా అన్నాడు నవ్వుతూ వాసు. నాక్కూడా జగపతితో వున్నట్టనిపించిందంటూ వారి బాగోతాలు విషయాలను ఒకరికొకరు గొప్పగా చెప్పుకున్నారు. అది నాకు కావాలి సుబ్బూ! నీకేది కావాలో అది ఇస్తానన్నాడు వాసు. అదను చూడనీ అవకాశం వచ్చినప్పుడే లేకుంటే దాని మొగుడు అస్సలు మంచివాడు కాదన్నది సుబ్బలక్ష్మి నవ్వుతూ. నా చదువు అయిపోతుంది ఈ నెలాఖరుకు వెళ్ళిపోతాను. ఆ లోపు నాకు దానితో కావాలి అంటూ ఆశగా సుబ్బలక్ష్మి మీద పడ్డాడు వాసు. ఏం ఫర్వాలేదు అదే అనుకో అంటూ రెచ్చగొట్టింది వాసుని. అలా వారి ఆనందాలు హద్దులు మీరిపోయాయి. ఇంటికి వచ్చిన జగపతికి నీ భార్యని పుట్టింట్లో వదిలిరా. ఒక 5 రోజులన్నా అక్కడ గడిపి వస్తుందని చెప్పింది వీర్లంకమ్మ. అలా పంపించాలి కడుపు సలవ అవుతుందని చెప్పింది వివరంగా వీర్లంకమ్మ. మరుసటి రోజు ఉదయాన్నే గొర్రెబండిలో జాహ్నవిని పుట్టింటికి బయలుదేరారు జగపతి, జాహ్నవి. మీరు కూడా ఉండాలి అంటూ నవ్వుతుంది జాహ్నవి. అల్లుడిని కూతుర్ని చూసిన సీతమ్మగారికి ఆనందం పట్టలేకపోయింది. జాహ్నవి జామకాయలు కోసుకోవాలంటూ అక్కడే ఉన్న నిచ్చెన తీయబోతుంటే అలాంటి పనులు వద్దులే నేను కోసిస్తానంటూ జామకాయలు కోసిచ్చాడు జగపతి. పెరట్లో ఉన్న ఉయ్యాల్లో ఊగుతూ తింటూ ఉంది. జరిగిన విషయాన్ని టూకీగా చెప్పాడు జగపతి. జారి పడడం వల్ల జరిగిందక్కా అంటూ చెప్పాడు. అయ్యో ఎంత పని జరిగిందని కళ్ళనీళ్ళు పెట్టుకుంది సీతమ్మ. నేను జాగ్రత్తగా చూసుకుంటాను బాబూ! 10 రోజులు ఉంచండి అని చెప్పారు సీతమ్మ. లేదక్కా! 5 రోజులు ఉంచితే సరిపోతుంది అంది అమ్మ అన్నాడు జగపతి జాహ్నవి వైపు చూస్తూ. అర్థమైంది. అర్థమైంది భార్యను వదిలిపెట్టి ఉండలేక అలా చెబుతున్నాడని. సరే బాబూ అన్నది సీతమ్మ. పెందలాడే భోజనం చేసి బయలుదేరాడు జగపతి. మీరుండొచ్చు కదా అన్నది జాహ్నవి. కొట్టులో పని ఉంది కదా! నేను వెళ్ళి వస్తానన్నాడు జగపతి. వెంటనే వచ్చేయండి అని చెప్పింది జాహ్నవి. భర్త వెళ్ళిపోయాక అక్కడున్న మంచం మీద పడుకుంది జాహ్నవి. ఇక సీతమ్మ తల్లిగా ఒక్కొక్క మాట జాగ్రత్తగా చెబుతూ వచ్చింది. జరిగిన విషయాలు ఒక్కొక్కటిగా చెబుతూ ఉంది జాహ్నవి. గౌరమ్మ కూడా జాహ్నవి చెప్పే మాటలు వింటూ ఏం జరిగిందో అర్థమే కాలేదు. గర్భస్రావం ఎలా జరిగింది? ఎలా జరిగి ఉంటుందని గౌరమ్మ సీతమ్మ వైపు చూసి అడిగింది. గేటు తీసుకుని వస్తున్న కాంతారావు వైపు చూసి గౌరమ్మ గారు పక్కకు వెళ్ళిపోయారు. సీతమ్మ హడావుడిగా వెళ్ళి కాళ్ళకు నీళ్ళు అందించింది. జాహ్నవి దూరం నుండి చూస్తుంది. చిన్నప్పటి నుంచి జాహ్నవికి తండ్రి దగ్గర కూర్చోవాలని, ఆయనతో మాట్లాడాలని ఎన్నో ఆశలున్నాయి. కనీసం నీకు ఈ గౌన్ చాలా బాగుంది అంటారేమోనని చిన్నతనంలో చాలాసార్లు తండ్రి ముందుకు వెళ్ళినా అసలు పట్టించుకునేవాడు కాదు. సీతమ్మ స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టింది. ఎప్పుడొచ్చింది జాహ్నవి అన్నాడు కాంతారావు. ఇవాళ వచ్చిందంటూ చెప్పింది సీతమ్మ. నువ్వు కుదిర్చి చేశావే సంబంధం నీ అల్లుడు పెద్ద పోటుగాడు మల్లె సుందరంని బెదిరించాడంట.
అన్నాడు కాంతారావు కోపంగా. పెద్ద మగాడిని అనుకుంటున్నాడేమో నువ్వు కుదిర్చిన సంబంధం నాకు తెలియదు. నేను అతన్ని అల్లుడుగా గౌరవించను. అంత పొగరా వాడికి అంటూ తిడుతున్నాడు కాంతారావు. అదేంటి అలా అంటారు? ఆ సుందరం అమ్మాయి పట్ల కాస్త తేడాగా ప్రవర్తించాడు. అందుకే అలా మాట్లాడారు అల్లుడు గారు అన్నది సీతమ్మ. కాస్త తాగి ఉన్నాడు. ఏదో ఒకటి వాగుతూ ఉన్నాడు. తన భర్తను అంటున్నారన్న విషయం మాత్రం జాహ్నవికి అర్థమైంది. బుంగమూతి పెట్టుకుని చూస్తూ ఉంది జాహ్నవి. వేడివేడి అన్నం విస్తరాకు వేసి వడ్డించింది సీతమ్మ. ఆవురావురమంటూ తింటున్నాడు కాంతారావు. ఉదయం అనగా పొలం దగ్గరికి వచ్చి అక్కడ డబ్బులు వసూలు చేసుకుని వచ్చేసరికి ఆకలి బాగా వేసింది. ఆ డబ్బు టంచానుగా తీసుకురమ్మని గోల పెట్టేస్తుంది. లేకపోతే ఊరుకోదు పంకజం. చిత్రమైన వలలో పడిపోతారు కొందరు. భక్తితో దేవుణ్ణి పూజించినట్టు పూజిస్తున్న భార్య సీతమ్మను వదిలేసి తన పబ్బం గడుపుకుందామని స్వార్థంతో వలవేసిన పంకజం ఉచ్చులో పడిపోయాడు కాంతారావు. అక్కడితో ఆగక విచక్షణ కోల్పోయి పంకజం ఎటువంటిదో తెలిసి కూడా అతని తమ్ముడు సుందరానికి కూతుర్నివ్వటానికి సిద్ధపడ్డాడు. వ్యసనం మనిషితో ఎంతటి పనైనా చేయిస్తుంది. అన్నం తిన్న వెంటనే వడ్లు అమ్మిన డబ్బులు వచ్చాయి. ఇదిగో అంటూ ఇది వరకు సగం ఇచ్చే డబ్బులు కాస్త తగ్గించి ఇచ్చాడు కాంతారావు. అదేమిటి అన్నట్టు చూసింది సీతమ్మ. నువ్వంత ఇదిగా చూడక్కర్లేదు. ఇది పోయిందిగా కాపురానికి నువ్వు ఒక్కదానివి ఎంత తింటావు? పాడి పని బాగుంది. బోలెడు డబ్బులు వడ్లు మిల్లు పట్టించుకుంటే బియ్యంతో డబ్బా నిండిపోతుంది. కాయగూరలు ఇంట్లోనే చెట్లు పెట్టి పెంచుతూ ఉంటావు. ఇక దేవుడికి కొబ్బరికాయ ఆకు ఒక్క ఏ ఖర్చులు లేవు. చెట్ల నిండా పూలు విరగ కాసి ఉన్నాయి. ఇక ఏం ఖర్చు పెడతావు నువ్వన్నాడు కాంతారావు. పిల్ల ఇంటికి వచ్చింది. దానికి బట్టలు పెట్టి పంపించాలి. అత్తగారింటికి పంపేటప్పుడు కడుపు చలవ చేసి పంపాలి కదా అన్నది సీతమ్మ. ఏమిటి నువ్వు అనేది అన్నాడు కాంతారావు కోపంగా. అదే అంటూ జాహ్నవికి జరిగిన సంగతి చిన్నగా చెప్పింది సీతమ్మ. ఏ అడ్డగాడిదలాగా పెంచావు ఆడపిల్లను? మంచి చెడ్డ చెప్పక్కర్లే. ఏమిటి కోరి తెచ్చుకున్న కష్టాలు కాక వివరం తవరం లేని ఇంట్లో పిల్లనిస్తే ఇలాగే ఉంటుంది. ఆడపెత్తనం పంబాల దరువు అన్నట్టు చిరుబుచ్చులాడుతూ లేచి వెళ్ళిపోయాడు. అవసరం తీరిపోయాక ఒక క్షణం ఉండడు అక్కడ. పంకజం దగ్గరకు వెళితే కళ్ళు సారా దొరికి కొట్టుకి అక్కడే. నీచుకూరలు లేనిదే ముద్ద ఎత్తదు పంకజం. వాటికి రుచికి మరిగిపోయాడు కాంతారావు. పైగా పిచ్చి పిచ్చి నాటకాలు, వెర్రి వెర్రి వ్యవహారాలు, ఇంకా ఏవేవో అచ్చట్లు ముచ్చట్లు చాలా సందడిగా ఉంటుంది అక్కడ. తాగుబోతులకు కావలసిన వ్యవహారం అంతా దొరుకుతుంది అక్కడ. సీతమ్మ అలాగే చూస్తూ కళ్ళనీళ్ళు పెట్టుకుంది. అమ్మా, నాన్న ఎందుకు ఇక్కడ ఉండరు? కనీసం ఎప్పుడు వచ్చావని కూడా అడగలేదు నన్ను. ఎందుకని నేనంటే ఇష్టం లేదా నాన్నకు అన్నది జాహ్నవి కళ్ళనీళ్ళతో. మీ నాన్న సంగతి నీకు కొత్త ఏమిటి జాహ్నవి? ఎప్పుడు పట్టించుకున్నాడు? మీ అక్కకు నేనే పెళ్లి చేసి పంపాను. అంతేకాని మనకు తండ్రి అనే ఒక పెద్ద ఇంటి పట్టు నుండి మనల్ని పట్టించుకుని సంతోషపెట్టింది ఎప్పుడు అన్నది సీతమ్మ కళ్ళు తుడుచుకుంటూ.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మీనా ముక్తేశ్వర్ గారి ఛానల్లో ప్రసారం అవుతున్న పాజిటివ్ థాట్స్ అందరూ కూడా చదివి మీ యొక్క అభిప్రాయాలు తెలియచేయండి. Bye friends.